యాండోయ్, నేనండి మీ కోనసీమ వంటలక్కనండి. ఈరోజండి పచ్చి రొయ్యలు శనగపప్పు కూరండి. ఈ కూర కానీనండి ఇంట్లో ఉన్న వారికి చేసి పెట్టారంటే అండి 7 వారాల నగలోనండి ఎదిరిచ్చేవలసిందండి. అంత బాగుంటుందండి బాబు ఈ కూర. రండి చేసేసుకోవచ్చు ఎలాగో. ముందుగానండి పచ్చి శనగపప్పు ఒక బుల్లు గ్లాసుడండి, అంటే పావు కేజీ శనగపప్పు తీసుకునండి శుభ్రంగా కడిగేసండి ఒక గంట సేపు నానబెట్టుకోండి. ఇప్పుడండి అర కేజీ పచ్చిరొయ్యలండి. ఈ పచ్చిరొయ్యల్ని శుభ్రంగానండి తల తోక పైన మొత్తం అన్ని పెక్కులు అన్నీ తీసుకోవాలన్నమాట అండి. అసలైంది ఏంటంటే అండి ఈ పచ్చిరొయ్యల్లోని ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇదన్నమాట అండి కుళ్ళు. దీనికి పచ్చిరొయ్యకి అక్కడే ఉంటుందన్నమాట అండి. ఇది అన్నదే కంపల్సరీగా తీసుకోవాలన్నమాట అండి పచ్చిరొయ్యలకి. ఇలా శుభ్రం చేసుకున్న రొయ్యలన్నీనండి ఒక గిన్నెలో తీసుకోండి. తీసుకునండి శుభ్రంగా కడిగేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు బాండీ పెట్టుకునండి వెడల్పాంటిది. దాంట్లోని పావు కేజీ శనగపప్పు నానబెట్టుకున్నాం కదండి మనం, ఆ శనగపప్పునండి శుభ్రంగా ఉడకబెట్టుకోండి. ఇలా పలుకుండగానే దించేసి ఇలా జాలి బుట్టలో పోసేసండి పక్కన ఉంచుకోండి. ఇవి నీళ్ళు అనేవండి, వీటి నుంచి వచ్చే నీళ్ళు ఉంటాయి కదండి, ఆ నీళ్లు మాత్రం పక్కన ఉంచుకోండి. ఇప్పుడు మళ్ళీ వెడల్పాంటి బాండి పెట్టుకునండి, 2 చెంచాలు నూనె వేసుకునండి, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలండి వేసేసుకోండి. వీటిని బాగా వేపుకోండి. ఇప్పుడండి ఒక 4 పచ్చిమిర్చి అండి సీరుకున్నాయండి, అవి కూడా వేసేసుకుని వేపేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, నేను రోట్లో దంచుకునేదే ఫ్రెష్ వేసుకున్నానండి. ఇప్పుడు 2 రబ్బలు కరివేపాకు వేసుకుని బాగా వేపేసుకోండి. ఇప్పుడండి 2 చెంచాలు కళ్ళుప్పు వేసుకుని ఉల్లిపాయ మగ్గడానికండి కళ్ళుప్పు వేసి బాగా మగ్గబెట్టుకోండి. ఇప్పుడు ఒక చిన్న టమాటో అండి వేసి దాన్ని కూడా బాగా కలుపుకోండి. ఇప్పుడండి ముందరగా మనం శుభ్రం చేసుకున్న పచ్చిరొయ్యలు పక్కన పెట్టుకున్నాం కదండి, అవి వేసేయండి. ఇప్పుడండి శనగపప్పు ఉడకబెట్టి పక్కన ఉంచుకున్నాం కదా, ఆ శనగపప్పు కూడా వేసేయండి. ఇప్పుడే ఇదండి నేను ధనియాలు, జీలకర్ర, మొగ్గ ఇవన్నీ నూరుకున్నానండి. ఇవి నూరుకున్నదే ముద్ద కూడా, మసాలా ముద్ద కూడా వేసానండి.
ఈ మసాలా ముద్ద నూరడం చూపించలేదండి, అంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చూపించలేదు. మీకు కావాలితేనండి నేను మళ్ళీ చూపిస్తానండి మసాలా ఎలా తయారు చేసుకోవాలో. ఇప్పుడు ఒక చెంచా పసుపు వేసుకుని ఒక్కసారి కలుపుకోండి. ఇప్పుడండి 2 చెంచాలు కారం అండి వేసేసి బాగా కలిపేసుకోండి. ఇప్పుడండి మనం ముందుగానే శనగపప్పు ఉడకబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళు పోసుకోండి. ఇక్కడ ఉపయోగపడతాయి అన్నమాట అండి ఆ నీళ్ళు. మూత పెట్టండి, బాగా మగ్గనివ్వండి. ఇదిగోండి అప్పుడే మగ్గిందండి. ఒకసారి అడుగంటిందేమో చూసుకునండి, బాగా కలిపేసుకునండి. చివరిగానండి కొత్తిమీర వేసుకుని ఒక్కసారి అలా కలిపేసండి, దింపేసుకోండి. అంతే, గుమగుమలాడే పచ్చిరొయ్యలు శనగపప్పు కూర రెడీ అండి. ఉంటాను మరి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి, షేర్ చేయండి.